ఏ శుభకార్యానికైనా శుభారంభం.
Welcome to iDream. నా పేరు Lumbini. Transforming minds and healing souls తన ట్యాగ్ లైన్. అతనే heal and grow with Padma గారు, ఇన్స్టాగ్రామ్ పేజ్లో పాపులర్. అండ్ ఇంతకీ హీల్ అండ్ గ్రో అంటే తన డెఫినేషన్ ఏంటి? తన లైఫ్ కోచ్ అనమాట. Let's talk to her. Hello ma'am.
Hi Lumbini.
So చాలా కూల్ అండ్ ప్లెజెంట్గా ఉన్నారు. But talking about first heal and grow with Padma అనేది మీ నేమ్ కదా, సో అలా పెట్టుకున్నారంటే what exactly is heal and grow according to you? And ఈ గ్రోత్ హీలింగ్కి ఎలా బ్యాలెన్స్ ఉంటుంది అసలు?
Yes.
What is the link?
ప్రతి మనిషికి గ్రో అవ్వాలని ఉంటుంది కదండి లైఫ్లో. గ్రోత్ వద్దని అనుకునే వాళ్ళు ఎవరు? సో గ్రో అవ్వాలి అంటే గ్రోత్ ప్యాటర్న్లోకి వెళ్తున్నప్పుడు ఏం ఆపేస్తుంది ఒక మనిషికి? అందరికీ గ్రో అవ్వాలని ఉంటుంది కదా, కానీ గ్రో అవ్వకుండా ఆపేసేది ఏంటి? మనమేమనుకుంటున్నామంటే మన లైఫ్లో ఉన్న మనుషులు కానీ, మన జీవితంలో జరుగుతున్న సిచ్యువేషన్స్ కానీ మన గ్రోత్ని ఆపేస్తున్నాయి అనుకుంటాం.
ఓకే.
లైక్ అది నా బాస్ అవ్వచ్చు, మా నాన్న అవ్వచ్చు, మా హస్బెండ్ అవ్వచ్చు, లేదా మా వైఫ్ నేను గ్రో అవ్వకుండా చేస్తుందని హస్బెండ్ అనుకోవచ్చు. మన ఇంట్లో లేదంటే మన జీవితంలో మనం గ్రో అవ్వకుండా మన వాళ్ళే మనల్ని ఆపేస్తున్నారు, లేదా నా సిచ్యువేషన్ అలాంటిది, నేను గ్రో అయిన ఎన్విరాన్మెంట్ అలాంటిది, నేను వాళ్ళ కడుపులో పుట్టుంటే నేను గ్రో అయి ఉండేవాడిని.
<laughs>
This is the people's thinking.
Adani Ambani ఇంట్లో పుట్టింటే బాగుండేది.
వెనక నుంచి ఆస్తులు వచ్చుంటే నేను చక్రం తిప్పేవాడిని, నేను గ్రో అయ్యి చూపించేవాడిని, నాకు చాలా ఐడియాలజీస్ ఉన్నాయి, నా ఐడియాస్ ఇంకా బంపర్గా ఉంటాయి. ఇలా మనుషులు వాళ్ళ గ్రోత్కి గ్రోత్ అవ్వకపోవడానికి కారణాలు అన్నీ చూపిస్తుంటారు. నిజానికి you are the hero and villain of your own life. అయితే నేను ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నానంటే హీలింగ్కి గ్రోత్కి ఏం కనెక్షన్ అని అడిగారు మీరు. మీ గ్రో అవ్వకుండా ఆపేసిన కలుపు మొక్కలు ఏవైతే ఉన్నాయో దానిని హీలింగ్ ద్వారా తీసేస్తాం.
ఓకే.
కలుపు మొక్కలు అనేవి ఏంటంటే మీలో ఉండే ఆలోచనలు అవ్వచ్చు, మీలో ఉండే భావోద్వేగాలు అవ్వచ్చు, మీలో ఉండే నమ్మకాలు అవ్వచ్చు, మీలో ఉండే యాక్షన్స్ కూడా అవ్వచ్చు.
ఓకే.
ఏవేవి మిమ్మల్ని ఎదగకుండా ఆపేస్తున్నాయి, అలాంటి వాటిని మీ జీవితం నుంచి బయటికి తీసుకొచ్చే ప్రాసెస్సే హీలింగ్. ఎప్పుడైతే ఒక ఫెర్టైల్ ల్యాండ్ ఉందండి, మీ థాట్స్ అన్నీ సీడ్స్, అవి జర్మినేట్ అవ్వాలి, భూమిలో ఉన్న శక్తి అంతా తీసుకోవాలి, ఉపయోగించుకోవాలి అంటే మీరు ఏం చేయాలి? ఒక పొలం ఉందంటే ఏం చేస్తారు? కంపల్సరీ సీడ్ వీడు తీస్తారు కదా, కలుపు మొక్కలు తీయాలి.
అవును. కలుపు మొక్కల్ని తీయాలి.
మన జీవితంలో ఏవైతే కలుపు ఉంది మిమ్మల్ని ముందుకు వెళ్ళనివ్వకుండా ఆపేసేది, దాన్ని తీయడమే హీలింగ్. హీలింగ్ లేకుండా గ్రోత్ చాలా కష్టం. చాలామంది, నాకు తెలిసిన చాలామంది, ఎఫర్మేషన్ చెప్పేస్తే డబ్బులు వచ్చేస్తాయా, నేను చాలా ట్రై చేశాను, ఎప్పుడు నాకు డబ్బులు రాలేదు.
<chuckles> హ్మ్.
విజువలైజేషన్ చేస్తే డబ్బులు వస్తాయి అంటారు, లా ఆఫ్ అట్రాక్షన్ చేస్తే డబ్బులు వస్తాయి అంటున్నారు, రావట్లేదు. ఎందుకు రావట్లేదు? సైన్స్ ఎక్కడైనా సైన్స్, పైనుంచి యాపిల్ పడుతుందని సైన్స్ ప్రూవ్ చేసింది.
హ్మ్.
భూమికి ఆకర్షణ శక్తి ఉంది కాబట్టి. అది మీరు నమ్మినా నమ్మకపోయినా పడుతుంది. అలాగే లా ఆఫ్ అట్రాక్షన్ మీరు నమ్మినా నమ్మకపోయినా ఆపరేట్ అవుతుంది. బట్ ఏంటంటే ఎందుకు ఆపరేట్ అవ్వట్లేదు మీకు? Because మీరు వీడి తీయట్లే కదా, ఎనర్జీ అంతా వీడికి వెళ్ళిపోతుంది, అన్నెసరీ థింక్ వెళ్ళిపోతుంది.
హ్మ్.
సో మీ సీడ్లో నుంచి జర్మినేషన్ రావట్లేదు, గ్రోత్ రావట్లేదు.
ఓకే.
గ్రోత్ అంటే చాలామంది మనీ అనుకుంటారు. Of course money is main material కాబట్టి మనం సర్వైవ్ అవ్వడానికి గ్రోత్ని అందరూ మనీతోనే కొలుస్తారు. How much you are earning అంత నేను గ్రో అయ్యాను అని.
హ్మ్. అవును.
Yes or no?
True. True.
మరి మనీ సంపాదించకపోకుండా ఉండడానికి మీకు మనీతో ఎలాంటి రిలేషన్ ఉంది? మీకు రిలేషన్ బాగాలేనంత వరకు మనీతో, మనీ ఎందుకు మీ దగ్గరకు వస్తుంది?
హ్మ్.
చాలామంది మనీని రాంగ్గా ట్రీట్ చేస్తారు. రాంగ్గా ట్రీట్ చేయడం అంటే అర్థం ఏంటంటే మనీని ఒక వస్తువుగా చూస్తారు.
ఓకే.
దాన్ని వస్తువుగా చూస్తున్నంత వరకు దానిని మీరు ట్రీట్ చేసే విధానం కరెక్ట్గా ఉండదు. ఎక్స్చేంజ్ ఆఫ్ గుడ్ కాదండి మనీ అంటే, ఎనర్జీ.
హ్మ్.
మనీ అనేది ఒక ఎనర్జీ. ఎనర్జీ లాగా చూడండి మీరు మనీని, అప్పుడు మనీ మీ దగ్గరకు వస్తుంది.
ఓకే.
ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మనీకి సంబంధించి మనిషి ఎలా ఆలోచిస్తున్నారో, ఇలాంటి ఆలోచనలు ఇలాంటి నమ్మకాలు పెట్టుకున్న వాళ్ళ దగ్గరికి మనీ వస్తుందా అనేది మీరు నాకు చెప్పండి.
హ్మ్.
లైక్ మీరు చిన్నప్పటి నుంచి ఏం చూస్తూ ఏం వింటూ పెరిగారు మనీకి సంబంధించి? మీ ఇంట్లో మీ పేరెంట్స్ మనీ స్ట్రగుల్ అవుతూ ఉండడం చూస్తూ పెరిగారు అనుకోండి, నేనేమనుకుంటాను సబ్ కాన్షియస్లో, డబ్బు సంపాదించడం చాలా కష్టం,
కష్టం. హ్మ్.
డబ్బు కోసం ఫైట్ చేస్తున్న వాళ్ళని చూసి పెరిగామనుకోండి, ఓ డబ్బు మనుషుల మధ్యలో మన ఇంట్లో వాళ్ళు చెప్తూ ఉంటారు డబ్బు చాలా పాపిష్టిది, ప్రతి రిలేషన్స్లో డ్యామేజ్ తెస్తుంది.
డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తది. అవును.
తల్లి తండ్రుల మధ్యలో, తల్లి పిల్లల మధ్యలో, భార్యాభర్తల మధ్యలో, అన్నదమ్ముల మధ్యలో, ఫ్రెండ్స్ మధ్యలో డబ్బు దూరిందంటే చాలు రిలేషన్ స్పాయిల్.
ఫ్రెండ్స్ మధ్యలో.
ఇప్పుడు మనీ ప్లేస్లో ఒక మనిషిని ఊహించుకోండి. మనీని వస్తువు కింద కాకుండా మనలాంటి ఒక మనిషి. మిమ్మల్ని ఎవరైనా అన్నారు, నీ వల్ల భార్యాభర్తలకి తగువులు వస్తున్నాయి, నీ వల్ల తల్లి అన్నదమ్ముల మధ్య తగువులు వస్తున్నాయి, నీ వల్ల రిలేషన్స్ పాడవుతున్నాయి, నువ్వెక్కడుంటే అక్కడ తగువులు, నువ్వెక్కడుంటే అక్కడ ఇబ్బందులు అని అంటే మీరు నా ఇంటికి వస్తారా?
ఇబ్బందులు. ఓకే. <laughs> లేదు, రాను.
ఇది ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తున్నా. ఇంకొకటి మిత్, చిన్నప్పటి నుంచి నువ్వు బాగా చదువుకోకపోతే నీకు ఏ జాబ్ రాదు, నువ్వు పనికి రాకుండా పోతావు. ఓకే, చదువు వస్తేనే మనం పనికి వస్తాం. ఓ నాకు పెద్ద డిగ్రీ లేదు కాబట్టి నేను సంపాదించలేను. ఇండైరెక్ట్గా డైరెక్ట్గా పెరుగుతూ ఉన్నప్పుడు మనీకి సంబంధించి చాలా రకాలైన నెగటివ్ ప్రోగ్రామింగ్ జరిగిపోయింది మన సబ్ కాన్షియస్లో. సబ్ కాన్షియస్లో ప్రోగ్రామింగ్ ఎలా జరిగిందో మన లైఫ్ అలాగే ఆపరేట్ అవుతుంది. మనం అలాగే ఆలోచిస్తాం, అలాగే యాక్షన్స్ తీసుకుంటాం. ఒకరు వచ్చి మీకు మీరు ఈ జాబ్లో ఉన్నారు, ఓకే, ఎవరో వచ్చి ఒక మంచి బిజినెస్ ఉంది, మీ ఫ్రెండే వచ్చింది, ఫ్యాషన్ ఏదో పెట్టింది, తను మంచి నాలెడ్జ్ ఉందని మీకు తెలుసు, నా దగ్గర మనీ లేదు, కొంచెం ఇన్వెస్ట్ చేస్తావా, పార్ట్నర్షిప్ ఇస్తాను అన్నది.
ఓకే.
మీ ఇంట్లో వాళ్ళు ఏం చెప్తారు? ఒక పడవ మీద కాలే, రెండు పడవల మీద వద్దు, ఏం చేస్తున్నావు అదే. అంటే మల్టిపుల్ బిజినెస్లో మల్టిపుల్ సోర్సెస్ గురించి ఆలోచించే అవసరమే లేదా అవకాశమే లేకుండా చేస్తున్నారుగా. రెండు పడవల మీద కాలేయద్దు అంటే ఒక మనిషి రెండు ఇన్కమ్లు ఉండొద్దు. ఏమి ఫీడ్ అయ్యింది మైండ్లో? అలా అయితే అంబానీకి వాళ్ళకి ఒకటే బిజినెస్ ఉందా?
రైట్.
మరి రెండు పడవల మీద కాలే, వాళ్ళు రెండు కాదు ఎన్నో పడవల మీద కాలేశారు, టాటా, బిర్లా, అంబానీ.
<laughs>
వాళ్ళు ఎప్పుడుకో మునిగిపోవాలిగా. చాలాసార్లు చిన్నప్పటి నుంచి మనం వింటూ పెరుగు చూస్తూ మనతో మనీకి రిలేషన్ డ్యామేజ్ చేసేసుకున్నాం. మనీ రిలేటెడ్గా ఛాలెంజెస్ వస్తున్నాయంటే ఎందుకు రా? చెక్ చేసుకోండి మీకు మనీతో ఎలా రిలేషన్ ఉంది. హీలింగ్లో ఏం చేస్తామంటే ఫస్ట్ థాట్ ప్రాసెస్లో మీకు ఏమేమి నెగటివ్స్ ఉన్నాయి అవి మొత్తం క్లియర్ చేస్తాం.
ఓకే.
నమ్మకాలు చాలా డీప్గా నమ్ముకొని ఆ నమ్మకంతో ఉండిపోయారు, ఆ నమ్మకాలన్నింటినీ క్లియర్ చేస్తాం. డబ్బు సంపాదించడం కష్టం, డబ్బు అంత ఈజీగా రాదు, డబ్బు చెట్లకు కాయదు, దుప్పటి ఉన్నంత వరకే కాలు జరుపుకో అంటే ఇలాంటి సామెతలు చెప్తూ, అంటే నీకు ఉన్నంతలోనే నువ్వు బతుకు కానీ బియాండ్ ఆలోచించుకో, ఆలోచన కూడా ఒప్పుకోరు నీకు. అలాంటి ప్రోగ్రామింగ్ జరిగింది చిన్నప్పటి నుంచి. మరి ఇప్పుడు పెద్ద అయిన తర్వాత ఆ ప్రోగ్రామ్ మీరు సిస్టంలో ఏ ప్రోగ్రామ్ వేసారో మీరు ఇచ్చిన కమాండ్ బట్టి ఆ బయటకి ఇన్పుట్ బట్టి కదా అవుట్పుట్ వస్తుంది.
అవుట్‌పుట్ వస్తుంది.
Your mind is so powerful. అది ఏం నమ్ముతుందో అది రియాలిటీకి తెచ్చేస్తుంది. స్ట్రగుల్ చూస్తూ పెరిగావు, ఓ స్ట్రగుల్ని మేనిఫెస్ట్ చేసేస్తుంది. లా ఆఫ్ అట్రాక్షన్ ఆపరేట్ అవ్వదు అంటే నువ్వు నోటితో చెప్పింది కాదు, నువ్వు లోపల ఏం నమ్ముతున్నావు అది నీ జీవితంలో జరుగుతుంది.
ఓకే. బట్ ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటి మ్యామ్? మనీ విషయంలో ఎలా చూడాలసలు?
లా ఆఫ్ అట్రాక్షన్ అంటే మనీని అట్రాక్ట్ చేయడం కాదు.
హ్మ్.
అట్రాక్షన్ అంటే లా ఆఫ్ అట్రాక్షన్ యొక్క బేసిక్ రూల్ ఏంటి అంటే ఎలా ఆపరేట్ అవుతుంది, ఒకే రకం ఉన్న అయిన ఫ్రీక్వెన్సీస్ అట్రాక్ట్ చేయబడతాయి. ఒకే రకమైన ఫ్రీక్వెన్సీస్ అట్రాక్ట్ చేయబడతాయి. వైబ్రేషన్, సేమ్ వైబ్రేషన్ అట్రాక్ట్ చేయబడతాయి.
హ్మ్.
సేమ్ ఫ్రీక్వెన్సీ అంటే మీరు ఆలోచిస్తున్న మీరు డబ్బు అది లక్ష కోటి అవ్వండి, కోటి రూపాయల వైబ్రేషన్ వేరేగా ఉంటుంది, లక్ష రూపాయల వైబ్రేషన్ వేరేగా ఉంటుంది.
హ్మ్.
మీ ఆలోచనలు మీ వైబ్రేషన్ లక్ష రూపాయల దగ్గర ఉండి కోటి రూపాయలు కావాలంటే మ్యాచింగ్ ఎలా జరుగుతుంది, అట్రాక్షన్ ఎలా అవుతుంది? You have to increase your vibration.
Okay.
Vibration ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలని అనొచ్చు. కోటి రూపాయలు కావాలని అందరికీ ఉంటుంది. ఆ వైబ్రేషన్ ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలి? నీలో ఉన్న నెగటివిటీని క్లియర్ చేస్తే ఆటోమేటిక్గా your positive vibration will grow. ఎప్పుడైతే మీ వైబ్రేషన్ పెరుగుతుందో ఆపర్చునిటీస్ ఆటోమేటిక్గా మీ లైఫ్లోకి వస్తాయి. ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు you will grow.
హ్మ్.
Money కావాలి అనుకుంటే మేనిఫెస్టేషన్ చేయాలంటే మనీకి సంబంధించిన మీకున్న ఒక పేపర్ తీసుకోండి. మనీతో మీకు రిలేషన్ ఎలా ఉంది, మనీకి సంబంధించి ఎప్పుడెప్పుడు తప్పుగా మాట్లాడారు, ఎప్పుడెప్పుడు తప్పుడు పనులు చేశారు.
హ్మ్.
ఇప్పుడు చూడండి, చాలామంది మనీ ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్న వాళ్ళ గురించి చెప్తున్నాను. నాకు ఛానల్లో మనీ రిలేటెడ్ ఒకటి పెట్టగానే మనీ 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 ఒక 1000 మందిలా పెట్టారండి మనీ రిలేటెడ్ ఇన్స్టాలో ఒక రీల్ పెట్టంగానే.
హ్మ్. ఓకే.
సో అప్పుల పాలు అయిపోయాను మేడం. అప్పుల పాలు అయిపోయారు అంటేనే మనీకి సంబంధించిన నీ ట్రాన్సాక్షన్స్ బాగాలేవు, అంటే నీ యాక్షన్ బాగాలేదు.
హ్మ్.
రాంగ్ యాక్షన్కి రాంగ్ రిజల్ట్ వస్తుంది,
ఓకే.
రైట్ యాక్షన్కి రైట్ రిజల్ట్ వస్తుంది. నువ్వు యాక్షన్ తీసుకునేటప్పుడు రాంగ్గా తీసుకున్నావు అని అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
మరి నీ యాక్షన్ కరెక్ట్ చేసుకోకుండా ఎలా కరెక్ట్ అవుతుంది లైఫ్?
ఓకే.
మనీకి సంబంధించి మీరు స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు అంటేనే మనీకి రిలేటెడ్గా మీకు నాలెడ్జ్ లేదు అని అర్థం.
లైఫ్లో మనీయే కాదండి, ఏ ఏరియాలో అయినా మీకు ఛాలెంజెస్ వస్తున్నాయంటే దానికి సంబంధించిన నాలెడ్జ్ లేదని, స్కిల్ లేదని, మనీ మేనేజ్మెంట్ మీకు చేయడం రావట్లేదు కాబట్టి అప్పుల పాలవుతున్నారు. నాకు తెలుసు కదా నా మంత్కి శాలరీ ఎంత అని, అప్పు ఎందుకు అయ్యాను? నేను మనీకి రిలేటెడ్గా రాంగ్ డెసిషన్ తీసుకున్నాను, లేదా కరెక్ట్ ప్లానింగ్ చేయలేదు. అమ్మాయి పుట్టిన వెంటనే తెలుసు కదా మ్యారేజ్ చేయాలని, అబ్బాయి పుట్టిన వెంటనే తెలుసు కదా హయ్యర్ ఎడ్యుకేషన్ ఇప్పించాలని. You are not planned, అందుకే అప్పు తీసావు. అంటే ఎవరైనా పాజిటివ్ విషయాల గురించి కూడా అప్పు తీసుకోవచ్చు కదా. లేదు ఎవరో అడిగారు, నువ్వు ఇచ్చేసావు డబ్బులు, వాళ్ళ నుంచి రావట్లేదు, ఆ అప్పు నీ మీద పడింది.
ఓకే.
అడిగిన ఇప్పుడు మీ అబ్బాయిని ఎవరైనా అడిగితే ఇచ్చేస్తారా వెనక ముందు చూసుకోకుండా? మనీ కాబట్టి కదా నువ్వు ఇచ్చేసావు వెనక ముందు చూసుకోకుండా. అంటే నువ్వు మనీకి రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. నువ్వు దేనికి రెస్పెక్ట్ ఇవ్వో అది నీ దగ్గరికి రాదు. ఇలా వాళ్ళకి తెలియకుండానే మనీకి సంబంధించి చాలా చాలా తప్పులు పనులు చేస్తాం, తప్పుగా ఆలోచిస్తాం, తప్పుడుగా నమ్మకాలు, తప్పుడు నమ్మకాలు అనే కంట limiting beliefs అంటామండి.
వ్యవహరిస్తాము.
దానిని తెలుగులో ఎగ్జాక్ట్ వర్డ్ రావట్లేదు, అపనమ్మకాలు.
ఓకే.
రైట్.
ఓకే.
డబ్బుకు సంబంధించిన అపనమ్మకాలు మనలో ఏవైతే ఉన్నాయో అవే మనకి డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు తెచ్చిపెడతాయి.
Done ma'am.
ప్రతి ఒక్క జీవితంలో ఈ రెండు, మనీ అండ్ రిలేషన్షిప్, ఇవి రెండు మనిషి పుట్టక ముందు నుంచి, అమ్మ గర్భంలో ఉండనప్పటి నుంచి, మనం తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచి ఇవి ఆపరేట్ చేస్తాయి. అమ్మ మంచి ఫుడ్ తినాలి, అమ్మతో రిలేషన్స్ బాగుండాలి. అమ్మతో రిలేషన్ స్టార్ట్ అయిపోయింది మనకి. మన రిలేషన్స్ అండ్ మనీ అనేది పుట్టక ముందు నుంచి ఎండ్ డే వరకు ఈ రెండు మన లైఫ్ని ఆపరేట్ చేస్తూ ఉంటాయండి. ఈ రెండిటి గురించి సబ్జెక్ట్ ఎప్పుడైనా చదివారా అండి? మీరు ఏ క్లాస్లో చదివారు చెప్పండి?
అస్సలు.
మన లైఫ్ని ఆపరేట్ చేసే టూ ఏరియాస్ గురించి నో ఫార్మల్ ఎడ్యుకేషన్ అయినప్పుడు what is the success rate to succeed in this two areas? మా హీల్ అండ్ గ్రోలో కూడా మెయిన్గా మేము ఫోకస్ చేసేది two areas. One is relationship, another one is money.
Okay.
Yeah.
Perfect ma'am. Thank you so much and thanks for time ma'am.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.